నవంబర్ ఎయిత్న అమర్ బర్త్డే కావడంతో బర్త్డే రోజున తేజస్వినిని హౌస్ లోపలికి పంపించే ప్లాన్ బిగ్ బాస్ పెట్టుకున్నారు. ఆ భాగంగానే బిగ్ బాస్కి మొదటిగా అమర్దీప్ నువ్వు కన్ఫెషన్ రూమ్లోకి రావాలి అని చెప్పడంతో ఎంత చక్కగా నవ్వుకుంటూ అయితే కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళగా అక్కడ తేజస్విని కాకుండా కేక్ ఉంటుంది. ఇక ఆ కేక్ని తీసుకొని thank you so much Bigg Boss అంటూ బయటికి వచ్చేసరికి కంటెస్టెంట్స్ అందరూ అమర్దీప్ కళ్ళు మూసేయడం జరిగింది. అది చూసి అమర్ అయితే షాక్ అవగా కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ తేజస్విని ఉంది. ఇక తేజస్విని అయితే అమర్ని చూసి కౌగిలించుకొని చాలా ఎక్కెక్కి ఏడ్చేస్తుంది. ఎందుకురా ఏడుస్తున్నావు ఇలా అని అమర్ అడుగుతున్నప్పటికీ ఏమో నేను చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది అంటూ తేజస్విని అయితే చాలా ఎమోషనల్ అయితే అయిపోవడం జరిగింది. ఈ సిచ్యువేషన్ని చూసిన నెటిజన్సే కాదు, ఫేవరెట్ పర్సన్స్ కూడా ఈ సీన్కి ఫిదా అయిపోవాల్సిందని చెప్పుకోవచ్చు. రెడ్ శారీలో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ కనిపించేసింది తేజస్విని. అయితే అమర్ బర్త్డేని మరింత స్పెషల్ చేసేసాడు బిగ్ బాస్ తేజస్వినిని హౌస్ లోపలికి ఇన్వాల్వ్ చేసి.